సీతారాముల కళ్యాణము చూతమురారండి.
అందరికీ సుఖ సంతోషాలను, ఆరోగ్యాన్ని మరియు ఎల్లవేళలా ఆ శ్రీరామచంద్రమూర్తి దయ.
హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నారు SHYAM REPORTING channel. Nagarjuna సాగర్లో ఘనంగా శ్రీరామనవమి వేడుకలు. పైలాన్ కాలనీలోని శ్రీ కోదండ రామాలయంలో బుధవారము శ్రీరామనవమి వేడుకలు వైభవంగా నిర్వహించారు. ఆలయ అర్చకులు వెంకట శివకుమార్ శ్రీపాద శర్మ ఆధ్వర్యంలో సీతారాముల కళ్యాణ మహోత్సవం వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజాము నుండే స్వామివారికి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీరాముని కళ్యాణ వేడుకలు తిలకించడానికి భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. కళ్యాణం అనంతరం ఆలయ ప్రాంగణంలో మహా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు. సాయంత్రము సాగర్ పురవీధుల్లో సీతారాముల శోభయాత్రను ఘనంగా నిర్వహించారు. అనంతరం ఆలయ ప్రాంగణంలో శ్రీరాముని బుర్రకథను నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు.
సార్ తీసుకుంటున్నా.
छत्रपति शिवाजी महाराज की जय। जय भवानी, जय भवानी, जय श्रीराम, जय श्रीराम, రామ లక్ష్మణ జానకి, రామ లక్ష్మణ జానకి, జై బోలో హనుమాన్కి, జై బోలో హనుమాన్.
ఇది ఒక్కటి తీస్తా ఆడి.
తలపున్న ప్రియం వల్కన్ బోక వారింప చెలియ తన్నెడబాసి వారింపరాకు నాయునట్టు పనులిట్లైన రాజా. ఆ, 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 ఆ. మహారాజా, నన్ను నువ్వు పెళ్లి చేసుకుంటానన్నావు, చేసుకుంటాను. పెళ్లి చేసుకునే ముందర ఆ షరతు పెడతా. ఏమిటో షరతు తెలుసా? ఆ షరతు, నువ్వు నేను ఇద్దరం పెళ్లి చేసుకుంటాం.